భలే ఉన్నాయి కదా రోజెస్. ఇంకా కలర్స్ ఉన్నాయి, చూద్దాం రండి. బేబీ పింక్ గులాబీలు అన్నమాట. ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్ అయితే, భలే ఉన్నాయి. అంటే జంట జాంకాయలు అంటారు కదా, అలాంటివి అన్నమాట. నచ్చిందా ఫ్లవర్స్? అలాగే కొంచెం పళ్ళు కూడా కోసుకున్నాం అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ach gardening కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే చిన్న Harvest అన్నమాట. ఏమేమి ఉన్నాయి కోసుకుందాం. దాంతో పాటు ఆ గులాబీలు అయితే చక్క విడుచున్నాయండి, గులాబీలు కోసుకుందాం. అలాగే పపాయ ఉంది కిందని, కిందకి వెళ్ళి కోసుకొని వస్తాను ముందుగా. సో అలాగే మనకి జాంకాయలు కూడా వచ్చున్నాయండి, అవన్నీ కూడా మనం ఇప్పుడు కోసేసుకుందాం, ఓకేనా. జీనియా ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా, ర్యాక్ జీనియా అన్నమాట ఇవి. అలాగే ఆ పక్కన చూసుకుంటే తోటకూర అండి, ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర అయితే మొత్తం. అయితే ముందుగా మనం ఆ గులాబీలు కోసుకుందాం రండి. ఇక్కడ చూస్తున్నారండి, ఆ ఇది రెడ్ అన్నమాట. గులాబీలు భలే ఉన్నాయి కదా. ఇవన్నీ కొంచెం దగ్గరికే పెద్దగా కోస్తానన్నమాట. ఈ స్టెమ్ అనేది కొంచెం పెద్దదే కోస్తున్నానండి, చూస్తున్నారు కదా, భలే ఉంది కదా ఈ కలర్ అయితే. ఇది మొగ్గగా ఉంది, ఇది కూడా కోసిస్తున్నాను, రేపు విడుతుంది. భలే ఉన్నాయి కదా రోజెస్. ఇంకా కలర్స్ ఉన్నాయి, చూద్దాం రండి. మనకు వచ్చేసి వైట్ ఉంది. ఇక్కడ వైట్ ముద్ద అనమాట. ఇవి చక్కగా గుత్తులు గుత్తులుగా పూస్తాయి ఇవన్నీ కూడా. సో ఇక్కడ మొగ్గలు ఉన్నాయి కాబట్టి విడివిడిగా కోసిస్తున్నాను. ఇవి చిన్న కాడతోనే కోస్తున్నాను. ఇంకా ఇక్కడ నాలుగైదు మొగ్గలు ఉన్నాయి, చూసారు కదా. ఇక్కడ చూస్తున్నారా, ఆరెంజ్ గులాబీ అన్నమాట. Double shade yellow and orange. ఎన్ని పువ్వులు పూసాయో కనిపిస్తుందా మీకు? భలే ఉన్నాయి కదా. ఇదంతా కూడా గుత్తిగా మనం కోద్దాం. ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్ అయితే, భలే ఉన్నాయి. ఇక్కడ ఇంకో కలర్ ఉంది మనకి, ఆరెంజ్. మొగ్గలు కూడా కోసిస్తున్నాను. ఫంక్షన్ ఉందండి, అన్నిటికీ పనిచేస్తుంది అనమాట. సో అందరికీ ఇవ్వడానికి కూడా పనిచేస్తుంది కదా, అందుకే అన్నీ కోసిస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కూడా కొన్ని కలర్స్ ఏమి ఉన్నాయి, ఆ మూలకు కూడా దేశవాళీ కూడా ఉన్నాయి. అవి కోస్తాను కానీ అవి ఇవ్వడానికి అవ్వదు, ఇంకా దేవుడికి పెట్టేసుకోవడమే అవి. ఇవి చూసారండి, ఇవి ఇంకొక కలర్ అనమాట. మా లూసీ గోల్ పెడుతుంది ఫుడ్ వేయమని. ఇది మనకి పింక్ కలర్ అనమాట, బాగుంది కదా. అక్కడ ఇంకా red and next pink కలర్లో ఉన్నాయి, అవి కూడా కోద్దాం. ఇక్కడ చూసారండి ఈ ఫ్లవర్స్, ఇది జంట పువ్వులు అనమాట. సో ఇది ఇక్కడికి కట్ చేసేస్తున్నాను.
అలాగే ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఈ టైంలో సరైన ఫర్టిలైజర్స్ అంటే మనకి గెత్తం కానీ ఉల్లిపాయ తొక్కలు, మెయిన్ ఉల్లిపాయ తొక్కలు ఏమైనా వేసుకుంటే గులాబీలు చక్కగా పూస్తాయండి. ఇక్కడ ఇంకో రెడ్ కలర్ ఉంది కానీ విడిపోయినాయి ఫ్లవర్స్ అన్నీ కూడా. అక్కడ దేశవాళీ గులాబీలు అయితే ఉన్నాయి, అవి కూడా మనం కోసుకుందాం. మనకి చక్కగా ప్రూన్ చేసుకున్నట్టు ఉంటుంది, అలాగే కొమ్మ కట్ చేసేసినట్టు కూడా ఉంటుంది కదా. ఇదైతే రాలిపోతుంది, ఇంకా బాగానే ఉంది. పాత పువ్వు మొత్తం రేకులన్నీ రాలిపోయాయి అన్నమాట. ఓకే, ఇంకా ఉన్నాయి అటుపక్క ఉన్నాయి చూద్దాం రండి. ఇక్కడ చూసారండి బేబీ పింక్ గులాబీలు అన్నమాట. ఇవి కూడా గుత్తులు గుత్తులుగా పూస్తూ ఉంటాయి. చూడడానికి ఎంత బాగుంటాయో. వీటి కాడ కూడా చాలా సన్నంగా ఉంటదండి, భలే ఉంటది అనమాట చూడడానికి. రోజుకి దగ్గర దగ్గర ఒక ఇరవై పువ్వులు అలా పూస్తాయి. ఇవి మార్నింగ్ పూజకి తెంపేసుకున్నాం, ఈ కలర్ అన్నమాట. ఇంకా ఉన్నాయి చూసారా, రేపు మార్నింగ్ మళ్ళీ విడతాయి. ఇదంతా కూడా చక్కగా బుషీగా ఎదిగిపోయింది ఈ ప్లాంట్ అంతా కూడా మనకి. సో ఇంకేమున్నాయో ఒకసారి చూద్దాము. ఇక్కడ చూస్తున్నారండి ఆరెంజ్ గుత్తు గులాబీ అన్నమాట. భలే ఉన్నాయి కదా మొగ్గలైతే, ఎంత బాగున్నాయో చూడడానికి నిజంగా భలే ఉంది. ఇక్కడ మధ్యలో ఫ్లవర్ ఒకటి విడింది, ఈ చుట్టూరు మనకి మొగ్గలు ఉన్నాయి, కనిపిస్తుందా? భలే ఉన్నాయి కదా ఇవి చూడడానికి ఎంత అందంగా ఉంటదండి మన గార్డెన్లో ఇలాంటివి పెంచుకుంటే. ఆగమ్మ లూసి వస్తాను, ఫుడ్ పెడతాను. అయితే ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అయితే నేను కొయ్యట్లేదండి, చాలా బాగున్నాయి అనమాట. చిన్న బటన్ రోజెస్ లా ఉన్నాయి, కాకపోతే పెద్ద ఫ్లవర్సే. చూడడానికి చాలా బాగుంది కదా అని చెప్పి ఇలా ఉంచాను. మంచి ఆర్గనైజ్డ్ గా ఏదో మనం డిజైన్ చేసినట్టు ఉన్నాయి కదా ఈ మొగ్గలన్నీ కూడా, భలే ఉంది కదా. చూసారు కదా, ఇవైతే నేను ఇప్పుడు కొయ్యట్లేదండి, అట్టే ఉంచేస్తాను. ఈ పువ్వులన్నీ అయితే ఇన్ని కోసానండి చక్కగా, ఆ పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి కదా. ఇన్ని ఫ్లవర్స్ అయితే కోసాం కదండి. ఇప్పుడు పపాయ కోసుకుని వచ్చేద్దాం. ముందు పపాయ కోసి పైకి వద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు. సో ఇక్కడ చూసారండి జాంకాయలు చిన్నవన్నమాట, ఇంకా కొంచెం పండు కూడా ఉన్నాయి. బర్డ్స్ ఉన్నాయని చెప్పి నేను పండబెట్టేశాను. బర్డ్స్ అయితే బాగా ఇష్టంగా తింటున్నాయండి జామకాయలు అయితే. అయితే ఇక్కడ మనం చూస్తున్నారా గుత్తులు గుత్తులుగా జామకాయలు అయితే మంచిగా రెడీ అయినాయి. సో ఇప్పుడు గుత్తు పలంగా నేను ఇప్పుడు ఇవి కోసిస్తాను. ఇక్కడ ఒక ముసుగు వంకాయ అయితే రెడీ అయింది, చూడలేదు నిన్న. అలాగే ఇక్కడ ఒక గుత్తు చూస్తున్నారా, అన్ని రెండు రెండు జాంకాయలు అన్నమాట ఇవి. అంటే జంట జాంకాయలు అంటారు కదా అలాంటివి అన్నమాట.
బరువుకి చెట్టు అంతా వాలిపోతుంటే కర్ర సహాయం పెట్టాను అనమాట. సో నాలుగు కాయలు అయితే కోసాను. ఇంకా అక్కడక్కడ పిందులు అయితే ఉన్నాయి, అవి కూడా టైం పడుతుంది. అయితే ఇక్కడ చూడండి ఎంత పెద్దవైనాయో జాంకాయలు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా కోసేద్దాం. అన్నీ ఒకసారి అయిపోయినాయి అనమాట. మరీ చెట్టుకి మనం పండబెట్టేసాం అనుకోండి రాలిపోతున్నాయి అనమాట. ఆల్రెడీ రెండు కాయలు అయితే పడిపోయినాయి, మార్నింగ్ కోసి పెట్టేసాను. ఇంకా ఒక రెండు మూడు కాయలు అయితే ఉన్నాయి, కోద్దాం. ఇది కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడ జంట జాంకాయలు అండి, ఒక్కొక్కటి పడిపోయాయి కదా అవన్నమాట. ఇంకా మిగతావి అయితే చిన్నగా ఉన్నాయి, అవి ఇంకా తర్వాత టైం పడుతుంది. చూస్తున్నారా, భలే ఉన్నాయి కదా. అయితే చూసారు కదండి, జామకాయలు అయితే ఇలా కోసుకున్నాం, అలాగే పప్పాయ కూడా కోసుకున్నాం కదా, అలాగే రకరకాల గులాబీలు కూడా కోసాం కదా, భలే ఉన్నాయి కదండి గులాబీలు అయితే. ఈ గులాబీ చెట్లు అయితే కేవలం మా నిహారిక కోసం పెంచుతున్నానండి. దానికి పిచ్చి అనమాట గులాబీ పూలంటే. రోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఒక్కటైనా కోసుకొని పెట్టుకుంటే గానీ దానికి సంతృప్తి తీరదు. సో అందుకే దానికోసం అయినా మరి పెంచక తప్పట్లేదు నాకు. సో చూసారు కదండి, Harvest నచ్చిందా? ఫ్లవర్స్ అలాగే కొంచెం పళ్ళు కూడా కోసుకున్నాం అనమాట. సో ఇది ఈరోజు Harvest నచ్చిందండి. నచ్చితే మరి లైక్ చేసేయండి. ఇవన్నీ కూడా కిందకి పట్టుకెళ్ళాలి. సో మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.